Mahabubnagar పట్టణంలో municipal corporation తీసుకుంటున్న నిర్ణయాలు పట్టణ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి. పట్టణం నడిబొడ్డున R&B అతిథి గృహం మలుపులో అత్యంత రద్దీగా ఉండే చోట మహిళా సంఘాలకు సంబంధించిన మహా క్యాంటీన్ను ఏర్పాటు చేయడాన్ని పౌర సమాజం వ్యతిరేకిస్తుంది. జాతీయ రహదారి విస్తరణలో భాగంగా చౌరస్తాలో నేతాజీ విగ్రహాన్ని తొలగించారు. దీని స్థానంలో R&B అతిథి గృహం మలుపులో పట్టణ సుందరీకరణలో భాగంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, గౌతమ బుద్ధుని విగ్రహాలను ఏర్పాటు చేసి ఆర్చును నిర్మించారు. ఇప్పుడు విగ్రహాల ముందు ప్రధాన రహదారికి ఆనుకుని మహా క్యాంటీన్ను ఏర్పాటు చేయడం వల్ల జాతీయ నాయకులు కనిపించకుండా పోయారు.
నమస్తే, నా పేరు సతీష్, ఏబీవీపీ పాలమూరు జిల్లా కన్వీనర్. ఈరోజు పాలమూరు జిల్లా కేంద్రంలో న్యూ టౌన్లో మల్లికార్జున ఎంటర్ప్రైజ్ దగ్గర గతంలో ఏదైతే నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఉండే, గత ప్రభుత్వం రోడ్డు వెల్డింగ్ కారణంగా ఆ నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూను తీసేయడం జరిగింది. పునరుతంగా పక్కనే ఉన్నటువంటి టర్నింగ్లో కొత్త స్టాచ్యూ పెట్టడం జరిగింది. ఈరోజు ఆ స్టాచ్యూ పరిస్థితి ఎలా ఉంది అంటే చూసి మురవాలే చెప్పుకొని ఏడవాలేటట్టుగా ఈరోజు ఆ కొత్త స్టాచ్యూ పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒక జయంతి కావచ్చు, ఒక వర్ధంతి కావచ్చు వచ్చినప్పుడు కనీసం ఒక పూలమాల వేసి దండేసి దండం పెట్టే రోజు ఈరోజు అక్కడ మనం స్టాచ్యూ చూసుకుంటే ఈరోజు అంత పెద్దగా ఉంది. ఈ స్టాచ్యూ పరిస్థితి జనాలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, అనేక మంది ప్రజలకు చూసుకొని మురవాలి చెప్పుకొని ఏడవాలేటట్టుగా ఈరోజు స్టాచ్యూ పరిస్థితి ఉంది. గతంలో మల్లికార్జున ఎంటర్ప్రైజెస్ అంటేనే నేతాజీ సుభాష్ చంద్రబోస్ చౌరస్తాని పిలిచే పిలువడే ఈ ఏరియా ఇప్పుడు మల్లికార్జున ఎంటర్ప్రైజెస్, న్యూ టౌన్, కొత్త బస్ స్టాండ్ అనేక పేర్లతో పిలుచుకోవాల్సిన దుస్థితి ఈరోజు మన పాలమూరు జిల్లా కేంద్రంలో చూసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే జాతీయ నాయకులను ఈరోజు ఉన్న యువతకు ఆదర్శంగా తీసుకుంటాం. ఒక నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, అదేవిధంగా మహాత్మా గాంధీ గారు కావచ్చు, ఇలా భగత్ సింగ్ కావచ్చు, సుఖదేవ్ కావచ్చు, రాజ్ సింగ్ కావచ్చు, అనేక మంది జాతీయ నాయకులను ఈరోజు యువత ఆదర్శంగా తీసుకొని మేము ముందుకెళ్ళాలని ఆలోచన ఉంటే, కానీ కొంతమంది లబ్ధిదారుల కోసం రోడ్డు వెల్డింగ్ పేరు మీద కావచ్చు, లేకపోతే ల్యాండ్ వెల్డింగ్ పేరు మీద కావచ్చు, అనేక పేర్లతో ఈరోజు ఆ స్టాచ్యూలు తీయడం జరుగుతుంది. దానికి గుర్తుగా మీకు రాజకీయ నాయకుల స్టాచ్యూలు పెట్టుకోనికి స్థలం దొరుకుతుంది, కానీ ఒక జాతీయ నాయకుడు ఈ దేశం కోసం ఒక ఆర్మీని తయారు చేసి the Azad Hindu Fauj అనే సంస్థను స్థాపించి బ్రిటిష్ వాళ్ళ గుండెల్లో రైలు పలిగించినటువంటి నాయకుని స్టాచ్యూ లేకపోవడం చాలా దురదృష్టకరంగా నేను అడుగుతా ఉన్నాను. స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు సూటిగా ప్రశ్న వేస్తున్నాను. ఈరోజు పాలమూరు పట్టణంలో చూసుకుంటే అనేక స్టాచ్యూస్ మనం పెడతా ఉన్నాం, కులానికో స్టాచ్యూ పెడతా ఉన్నాం. కానీ ఈరోజు పాలమూరు నగరం నడిబొడ్డున నేతాజీ సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఎందుకు లేదని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అదేవిధంగా అయ్యా, మీరు ఈ స్థానికంగా ఉన్నటువంటి స్టాచ్యూలతో పాటుగా జాతీయ నాయకుల స్టాచ్యూలు కూడా పెడితే నేటి యువతకు ఆదర్శంగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం.
పక్కన కుండల వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారు. వీటికి తోడు వివిధ సందర్భాల్లో రాజకీయ నాయకులు ఫ్లెక్సీలను ఏర్పాటు చేస్తుండటంతో కూడలి కళావిహీనంగా తయారైంది.
గతంలో సుందరీకరణ పేరుతో పట్టణంలో రోడ్ల వెడల్పు చేస్తూ చౌరస్తాలను వైడనింగ్ చేసిన సందర్భం మనం చూసాము. దీంట్లో ప్రధాన కూడలైన సుభాష్ చంద్రబోస్ కూడలిని విస్తరించి సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని తీసుకెళ్లి అక్కడ వెనుక పెట్టడం జరిగింది. రోడ్డు వైడనింగ్లో ఏదైతే ఖాళీ ప్లేస్ మిగిలిందో మిగిలిన ప్లేస్లలో ఇట్లా టీ కేఫులు కట్టడము, లేకుంటే ఇలా కుండలు పెట్టడము, లేకుంటే ముందున్న బండ్లను పెట్టడము, ఒక ఫుట్పాత్ కనిపించడం లేదు మహబూబ్నగర్లో. అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి దీనిపైన ఈ రోడ్డు వైడనింగ్ ఎంత జరిగిందో దాన్ని సాఫీగా ఉండేటట్లు చేయడం మంచిది.
గతంలో జాతీయ నాయకులను చూస్తే స్ఫూర్తి కలిగేదని, ప్రస్తుతం వారిని అవమానించేలా వారు కనిపించకుండా క్యాంటీన్ ఏర్పాటు చేయడం ఏంటని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
Mahabubnagar పట్టణ కేంద్రంలో ప్రధాన రహదారి హైదరాబాద్ టు mahabubnagar దారి, ముఖ్యమైన దారి ఈ బస్టాండ్ నుంచి ఇదే దారి. ఇక్కడ పూర్తిగా రోడ్డుకి ఇరువైపులా ఫుట్పాత్లు పేరుకు మాత్రమే ఉన్నవి. ఆ ఫుట్పాత్ల పైన చిరు వ్యాపారులు వ్యాపారం చేసుకున్నందువల్ల పాదచారులు మొత్తం రోడ్డు మీద నడవడం జరుగుతూ ఉంది. ఇక్కడ కావచ్చు, mahabubnagar పట్టణంలోని ఇలాంటి కూడళ్ళు, ప్రభుత్వ స్థలాలు కాపాడాల్సిన బాధ్యత మున్సిపల్ అధికారులకు ఉంది. కావున ఇలాంటి ప్రభుత్వ స్థలాలను కాపాడాలని చెప్పేసి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
జాతీయ నాయకుల ముందు ఏర్పాటు చేసిన క్యాంటీన్ తొలగించడంతో పాటు కుండల వ్యాపారాన్ని మరో చోటికి మార్చి గార్డెన్ను ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు.